అందరికీ శుభోదయం అండి. ఇక్కడ కనిపించేవి తోతాపురి మామిడి పళ్ళు అని అంటారు కదా, అంటే చిలకముక్కు మామిడి అంటారు. మన మామిడి ఈ ఎండాకాలం మామిడి సీజన్లో చిట్ట చివరిగా వచ్చే మామిడికాయలు ఈ తోతాపురి మామిడికాయలు అనమాట. ఇవి పచ్చిగా ఉన్నప్పుడు మంచి పులుపు ఉంటాయి, మంచి సువాసనగా ఉంటాయి. పచ్చడికి ఆవకాయ కూడా కొంతమంది పెడుతూ ఉంటారు టెంపరీగా. చాలా బాగుంటుందండి పచ్చడి చేసిన, తురుము పచ్చడి చేసిన చాలా బాగుంటుంది అనమాట పచ్చిగా ఉన్నప్పుడు. ఇప్పుడు ఇవి పండిపోయినాయి, మార్కెట్లో దొరికినాయి, తీసుకురావడం జరిగింది. ఇది ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి చూడండి, మంచి సువాసనగా మంచి బా బాగా బాగా పండినాయి అన్నమాట. అసలు ఘుమఘుమలాడిపోతుంది అనమాట ఇల్లంతా. మనం వీటితో మామిడి తాండ్ర చేయొచ్చండి. మామిడి తాండ్ర చేద్దాము, కొంచెం ఎండలు కూడా బాగానే ఉన్నాయి కదా ఇప్పుడు అని చెప్పినని ఒక మూడు మామిడి పళ్ళతో చేసామన్నమాట. మామూలుగా శుభ్రంగా ఈ పళ్ళని కడిగి పీల్ చేసి ముక్కలు తరిగేసుకోవాలండి. ఆ పళ్ళ ముక్కల్ని ఇలా మిక్సీ జార్లో వేసి చక్కగా మెత్తగా అది గ్రైండ్ చేసేసుకోవాలి. ఇది రసం రసాలతో చేసిన మామిడి తాండ్ర కూడా చాలా బాగుంటుంది. కాకపోతే అందులో కొంచెం పీచు ఉంటుంది. వీటిల్లో ఏంటంటే అసలు ఆ పీచు కూడా ఉండదు, డైరెక్ట్గా పల్ప్ లాగా చాలా థిక్గా పల్ప్ వచ్చేస్తుంది అనమాట. అది గ్రైండ్ చేసుకోవడం వల్ల ఏమాత్రం ఆ ముక్కలు లేకుండా థిక్ పేస్ట్ లాగా వచ్చేస్తుంది. చూడండి ఇప్పుడు ఇలా వచ్చింది కదా, అది ఎంత బాగా వచ్చేసిందో. జస్ట్ ఒక three tea three to four times తిప్పితే చాలండి గ్ర మిక్సీ. అలా వచ్చేసిన దాన్ని ఒక మందపాటి ఒక స్టీల్ గిన్నెని తీసుకుని, అంటే ఒక వంతు ఈ జ్యూస్ ఉంటే మూడు వంతులు ఖాళీగా ఉండాలన్నమాట. అంటే తిప్పడానికి వీలుగా ఉండాలన్నమాట గిన్నె. మందపాటి గిన్నె ఎందుకంటే అడుగంటకుండా ఉంటుంది. చక్కగా మనకి తి తిప్పడానికి చెయ్యి వేడి తగలకుండా, అవి చింది మీద పడకుండా బాగుంటుందన్నమాట. ఈజీగా చేయొచ్చు. అందువల్ల ఈ ఈ గిన్నె మాత్రం ఎప్పుడూ ఒక వంతు రసం ఉంటే మూడు వంతులు కాస్త గ్యాప్ ఉండేలాగా పెట్టుకోవాలి. ఈ విధంగా తీసిన ఈ పల్ప్ చూడండి, చాలా థిక్ పల్ప్ లాగా వచ్చింది కదా, చక్కగా మెత్తగా అది నలిగిపోయింది. అది ఇప్పుడు మనం ఈ మందపాటి గిన్నెలోకి తీసుకుని ఈ గిన్నెలో కూడా ఒక అర గ్లాస్ నీళ్లు పోసి, మనం ఆ మిక్సీలోనూ ఈ గిన్నెలోనూ కూడా నీళ్లు పోసి కాస్త కడిగేసి ఇందులో పోసేయచ్చు అనమాట. ఆ నీళ్ళ వల్ల ఏమవుతుందంటే మనం రసం బాగా వేడి చేసి అది ఉడకబెట్టినప్పుడు ఎవాపరేట్ అయిపోతుంది కదండి, అంటే ఆవిరి ఆవిరి వచ్చేస్తుంది కదా, ఆ ఆవిరి నీళ్ల వల్ల రావాలన్నమాట. అది రసంలోనే ఉన్న వాటర్ కూడా ఇవాపరేట్ అయిపోతే, అంటే మొత్తం ఆవిరిలాగా అయిపోతే అదేమవుతుందంటే ఎండిన తర్వాత మొత్తం విరిగిపోతుంది ఆ తాండ్ర. అందువల్ల అది ఉడికేటప్పుడు వచ్చే ఆవిరంతా మనం ఈ పోసిన గ్లాసు అర గ్లాసు నీళ్లు అది దానికి ఉపయోగపడుతుంది. అందుకని కంపల్సరీ ఎక్కువ కాకుండా ఒక అర గ్లాసు నీళ్లు పోసి బాగా కలపాలన్నమాట. కలిపి ఇలా మందపాటి గిన్నెలో పెట్టాను. ఈ జ్యూస్లన్నీ కూడా దానిలో పోసేసి స్టవ్ మీద మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలండి. ఎప్పుడు ఫస్ట్ బాగా ఈ గరిటె అడుగు అడుగంటా తిప్పాలన్నమాట. దాన్ని అడుగు తగులుతూ ఉండాలి, అదర్వైజ్ పై పైన తిప్పితే ఏమవుతుందంటే అడుగునంతా మాడిపోయినట్టు అయిపోతుంది. అప్పుడు అది ఆ తాండ్ర వాసన మారిపోతుంది, కలర్ మారిపోతుంది, అసలు అది బాగుండదు అనమాట. అందువల్ల ఈ తిప్పేటప్పుడు మాత్రం అత్యంత జాగ్రత్త వహించి కొంచెం పెద్ద గరిటె పెట్టుకుని అడుగంటా తిప్పాలి. ఇప్పుడు ఈ జ్యూస్లో నేను కొంచెం ఈ బెల్లం క్యూబ్స్ ఉన్నాయి కదండి, అవి వేసా. అంటే ఈ మూడు కాయలకి దాదాపు ఒక యాభై గ్రాములు ఉంటుందేమో అంతే. అది ఆ బెల్లం వేసి తిప్పితే ఏంటంటే మరీ చప్పగా ఉండకుండా, ఇది ఫ్రూట్ జ్యూస్గా తాగితే చాలా తీయగానే ఉందండి, కానీ ప్రాసెస్ చేసి ఎండిన తర్వాత కొంచెం చప్పన అనిపిస్తుంది. అందువల్ల కొంచెం ఈ తీపి వేసామన్నమాట. అది కూడా ఎక్కువ వేసుకోకూడదు, బాగా ఇష్టం కదా అని తీపి వేస్తే అది ఎండదు, తడి తడిగా స్టిక్కీ స్టిక్కీగా అలాగే ఉండిపోతుంది ఎంత ఎండినా కూడా. అందువల్ల మనకి తగు మాత్రంగా వేసుకోవాలి, టేస్ట్కి తగ్గట్టుగా. ఇప్పుడు ఈ విధంగా బాగా తిప్పుతూ ఉండాలన్నమాట.
ఈ మూడు కాయల రసము ఉడకడానికి కరెక్ట్గా ఒక పదిహేను నిమిషాలు పడుతుందండి. పది నుంచి పదిహేను నిమిషాల లోపల పడుతుందన్నమాట తప్పకుండా టైము. ఇప్పుడు చూడండి ఎంత బాగా అది ఉడికిపోతుందో. ఉడికి ఉడికి ఏమవుతుందంటే ఇలా ఎయిర్ బబుల్స్ లాగా, అంటే ఒక హోల్స్ పడ్డట్టుగా వస్తుందన్నమాట. అట్లాంటి స్టేజ్లో మనకి తెలిసిపోతుంది. అప్పుడు స్టవ్ ఆపేసి రెండు ఫ్లాట్గా ఉన్న పళ్ళాలు పెట్టుకుని, పళ్ళాలు కంచాలు కొంచెం వెడల్పుగా ఉండాలి, ఫ్లాట్గా ఉండాలన్నమాట, లోతుగా ఉండకూడదు. దానిలోకి ఈ జ్యూసు పోసేయాలి. సమానంగా పోసి, మరీ థిక్గా కా మంద మందంగా వేయకూడదండి. ఆ లేయర్ ఏంటంటే థిన్గా ఉండాలి, అంటే పల్చగా ఉండాలి. అప్పుడు మనకి తొందరగా ఎండిపోతుంది అనమాట. మరీ ఎండాకాలంలో ఎండల్లాగా కాకపోయినా కొంచెం ఎండలు ఉన్నాయని ఇప్పుడు చేయడం జరిగింది. అది ఈ చిలకముక్కు మామిడికాయలు ఏంటంటే తొందరగా ఎండిపోతాయి. రసాల్లాగా కాకుండా రసం క్వాంటిటీ ఎక్కువ ఉంటుందన్నమాట రసాల్లో, అందువల్ల ఆరడం కూడా ఎక్కువ టైం పడుతుంది. ఈ చిలక ముక్క ఏంటంటే తొందరగా ఎండిపోతుంది. ఈ విధంగా కాస్త వేడివేడిగా ఉన్నది పోసేసాం కదండి ఇది కంచాల్లో. ఆ వేడి చల్లారిపోయిన తర్వాత ఎండలో పెట్టేసుకోవాలి. మన బాల్కనీలోనే మంచిగా ఎండ వస్తుంది ఇప్పుడు, అందువల్ల నేను రెండు కంచాలు బాల్కనీలో పెట్టేసి ఒక టేబుల్ వేసి బాల్కనీలో పెట్టేసా. సాయంత్రం వరకు ఎండుతుంది కదండి. తర్వాత రాత్రి చక్కగా ఐదు మీద ఫ్యాన్ పెట్టి గాలి బారుతూ పెట్టాలి. ఇప్పుడు ఎండలో పెట్టిన తర్వాత మనం మామూలుగా రూమ్ టెంపరేచర్లో ఫ్యాన్ గాలి లేకుండా పెట్టామనుకోండి, ఈ పైన తడి తడిగా ఒక తడి ఫామ్ అయ్యి ఒక మాదిరి వాసన మారిపోతుందన్నమాట. అది బాగోదు. అందువల్ల దీనికి పగలు ఎండ, రాత్రేమో ఐదు మీద ఫ్యాన్ పెట్టి మంచి గాలి బారేలాగా పెట్టాలి. అట్లాగే నేను ఈ విధంగా బాల్కనీలో మాకు ఎండ ఇలా వస్తుందండి, చక్కగా టేబుల్ వేసి ఆ ఎండలో ఇలా పెడితే సాయంత్రం వరకు ఎండినాయి అనమాట. తర్వాత రాత్రి ఆ టేబుల్ లోపల వేసి ఫ్యాన్ కింద పెట్టా.
ఇప్పుడు పూర్తిగా ఎండలో ఎండిపోయిందండి. అంటే ఇది చేసిన మూడు నాలుగో రోజు అనమాట ఇవాళ. అంటే మధ్యలో ఒక రోజు వర్షం వచ్చింది, దానివల్ల బాగా చల్లగా అయిపోయింది అనమాట. అందువల్ల నాలుగు రోజులు పట్టింది. ఎంత బాగా ఎండిపోయిందో చూడండి. ఇట్లా మనకి పీసెస్ పీసెస్గా వచ్చేస్తుంది అనమాట. దాన్ని మనం చిన్న చిన్న పీసెస్గా చేసుకుంటే
ఇది ఒక్కొక్క పీసు మనం తినేలాగా ఉంటుంది. మామిడి తాండ్ర రెడీ అయిపోయింది. మనం హైజీన్గా మన కళ్ళ ముందర ఎలాంటి కాయలు వేస్తున్నాము, ఎలాంటి జ్యూస్ మనం తీసుకుంటున్నాము అనేది ఇంట్లో చేసుకునే తాండ్ర చాలా హైజీన్గా చాలా హెల్తీగా ఇలా చేసుకోవచ్చండి. ఎంత బాగా వచ్చినాయో చూడండి. మనం వేసిన కొంచెం క్యూబ్స్ వల్ల అది ఎండిన తర్వాత తాండ్ర ఈ కలర్కి వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడైనా మామిడి పళ్ళు మనకి దొరికినప్పుడు, ఎండ చాలా మంచి ఎండగా మనకి అవైలబుల్గా ఉన్నప్పుడు అప్పటికప్పుడు హైజీన్గా ఎంతో రుచికరంగా మామిడి తాండ్ర మన ఇంట్లోనే ఇలా తయారు చేసుకుని తినచ్చండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు బాగా ఎండలో ఎండింది కదండి, దీన్ని ఒక పూట నీడలో బాగా ఫ్యాన్ కింద ఆరబెట్టి చల్లారిపోయిన తర్వాత ఒక ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం మొత్తం నిలవ ఉంటుందన్నమాట ఇది. Thank you very much for watching my video. మీ అందరికీ కూడా నచ్చినట్లయితే please like and subscribe. Thank you. Thank you so much.